Praise the lord. దేవుని పిల్లలందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు బైబిల్లో యాప్ గురించి చెప్పమని. అయితే నేను చూస్తున్నటువంటి బైబిల్ యాప్లో నెంబర్ వన్ రెండు యాప్లు ఉన్నాయి. అంటే బైబిల్లో ఏ రీతిగా చదవాలి, అర్థమైన రీతుల్లో ఎక్కువగా దేవుని సేవకులు కనుక ఇప్పుడిప్పుడు తరబీదు అవుతున్న వారికి కూడా మంచి యాప్ మనకు లభిస్తుంది. అయితే రెండు యాప్ మీ ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతున్నాను. అవేంటన్నది నేను చూపెడతాను. మీరు ప్లే స్టోర్ ఆన్ చేయండి. మీరు ప్లే స్టోర్ ఆన్ చేసినప్పుడు ఒక యాప్ కనబడుతుంది. ప్లే స్టోర్ ఆన్ చేసినాక మీరు సెర్చ్లోకి వెళ్ళి బైబిల్ తెలుగు యాప్ అని మీరు కొడితే ఇక్కడ బ్లూ కలర్లో కనబడుతుంది చూడండి. నేను ఓపెన్ చేస్తున్నాను. బ్లూ కలర్లో కనబడుతున్నటువంటి తెలుగు బైబిల్ ప్లస్ అన్నది ఆ యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను. ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసినాక మనకి బైబిల్ ఎలా అన్నది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవునాక మనం చూస్తుంటే ఇక్కడ అన్ని పుస్తకాల్లో ఆదికాండం నుండి ప్రకటన వరకు కూడా మనకు కనబడుతున్నాయి. అయితే ఏంటి దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే చాలామందికి తెలుసు, ఖచ్చితంగా కొంతమందికి తెలియదు కాబట్టి ఈ యాప్ నేను చేస్తున్నాను. ఈ బైబిల్ ఓపెన్ చేసినాక దీంట్లో ఉన్న సెట్టింగ్లోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ హైలైట్స్ అంటే ఇప్పుడు నీ కంటిలో ఉన్న దూలము నంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా అంటే ఈ పాయింట్ ఇంపార్టెంట్ అనుకోండి. ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ప్రెస్ చేసినాక అప్పుడు ఏ కనబడుతుంది చూడండి చుట్టూ, అది నొక్కినాక ఈ కలర్లో ఏదో ఒకటి మనం దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇలా కనబడుతుంది. ఇక్కడ ల్యా పైన రైట్ బటన్ ఉంది, దాన్ని నొక్కుకుంటే మనకి సేవ్ అవుతుంది. అనగా దీంట్లో కనబడుతుంది, దీంట్లో హైలైట్స్లో ఇదిగోండి, నీ కంటిలో ఉన్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా, ఆ మాటను మనకి హైలైట్ చేస్తుందన్నమాట. అందుకు ఆ మాట ఎప్పుడైనా మనకి ఎలా ఇంపార్టెంట్ మన దీంట్లో పెట్టుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే బైబిల్ చదువుకుంటున్నప్పుడు దీంట్లో ఇప్పుడు ఇదిగో అడుగుడు మీకు ఇవ్వబడిన ఈ మాట మీకు దొరికింది, ఈ మాట కావాలి ఎప్పటికైనా ఉంచుకోవాలన్నప్పుడు అర్జెంటుగా దీన్ని మనం ఇలా పెట్టుకుని దాచుకుంటే ఆ మాటలన్నీ ఒక దిక్కున ఉంటే చాలా బాగుంటుంది. చాలామందికి ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఒక మాట చెప్తాను చూడండి. ఇలా సెట్టింగ్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, బైబిల్ సెర్చ్లోకి వెళ్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మన బైబిల్లో ఒక్క మాట గురించి కావాలి అంటే ఇప్పుడు యేసు యేసుక్రీస్తు వారి గురించి అంటే యేసు మాటకి బైబిల్ ఎక్కడెక్కడ ఉన్నాయి రిఫరెన్స్ అని మనం చూస్తుంటే చూడండి, ఇక్కడ మత్తయి సువార్త కానుండి మనం చూస్తుంటే యేసు అనే మాట మనం చాలా చోట్ల మనం చూడొచ్చు. అంటే యేసు అన్న మాట పాత నిబంధనలో లేదు, క్రొత్త నిబంధనలో ఉంది అన్న మాట మనం ఇక్కడ చూడొచ్చు. ఇంకో మాట కూడా చూపెడతాను చూడండి, విశ్వాసము. విశ్వాసం మాట కొట్టి సెర్చ్ నొక్కామనుకోండి, విశ్వాసం గురించి ఎక్కడ ఉందనేది తెలిసిపోతుంది అన్నమాట. అంటే మీకు కష్టమైన వచ్చిన వాళ్ళు అది మీకు దొరకలేనప్పుడు ఇక్కడ సెర్చ్లో నొక్కండి, ఖచ్చితంగా ఆ ఆ మాట ఎక్కడెక్కడ ఉన్నది అన్నది నాకు అన్నీ తెలిసిపోతాయి అన్నమాట. అర్థమైందా? ఈ యాప్ చాలా ఈజీగా ఉంది, చాలా బాగుంది, నాకైతే నచ్చింది, ఇది కూడా వాడండి. అయితే ఇంకో యాప్ గురించి నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. రెండు యాప్ ఎక్కువగా దేవుని సేవకులకి బాగా ఇష్టమైన యాప్ ఏంటంటే బాగా అర్థమైన రీతిలో మనకి ఉపయోగపడే యాప్ ఇంకో యాప్ ఏమైనా ఉందంటే కనుక చూడండి, బైబిల్ స్టడీ అనే యాప్ మనకి కనబడుతుంది. ఆ యాప్ నేను మీకు చూపెడతాను చూడండి. అది బైబిల్ స్టడీ యాప్ అని ఇక్కడ మనకు కనబడుతుంది, తెలుగు స్టడీ బైబిల్. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, తెలుగు స్టడీ బైబిల్ అని ఈ యాప్ కనుక ఇన్స్టాల్ చేసుకుంటే ఓపెన్ చేస్తే, అయితే ఈ యాప్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు మీకు చూపెడతాను చూడండి. చాలా మంచి మాట మనం చూడొచ్చు. ఎందుకు మనం ఆది కాండంలోకైనా వెళ్దాం, ఓకేనా? ఫస్ట్ వన్ ఎలా మా అవుతుంది చూడండి. ఇక్కడ చూడండి, ఆదిలో దేవుడు ఆకాశాలను భూమిని సృజించాడు. అంటే మన బైబిల్ ఈ బైబిల్ పెట్టుకుంటే మనకి దీంట్లో బాగా అర్థమైన రీతిలో కనబడుతుంది. అర్థమైందా? అంటే తెలుగులో ఏ రీతికి మనం పలుకుతామో అలాగే కనబడుతుంది ఇక్కడ. అర్థమైందా? అదే మన దగ్గర బైబిల్ ఉందనుకోండి, దాంట్లో కొన్ని మాటలు అటు ఇటు కనబడవచ్చు. కానీ ఇక్కడ ఈ బైబిల్లో తెలుగు స్పష్టంగా ఉంటుంది అన్నమాట. అర్థమైందా? అయితే దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ చూడండి, ఫస్ట్లో ఫస్ట్ వచనంలో స్టార్ ఉంది. ఆదిలో అన్నది పైన స్టార్ ఉంది చూసారా? ఆ స్టార్ నొక్కితే ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అన్ని కనబడుతుంది చూడండి. అంటే ఆదిలో దేవుడు అన్న మాటకి కీర్తన ముప్పై మూడు ఆరో వచనములో ఏముందంటే, యెహోవా వాక్కు మూలంగా ఆకాశాలు కలిగాయి, ఆయన నోటి శ్వాస చేత వాటి సమూహం అంతా కలిగింది. అర్థమైందా? ఆ మాటకి రెఫరెన్స్ ఇక్కడ దొరికింది. అంటే స్టార్ అన్నది ఎక్కడైతే ఉంటుందో దానికి సంబంధించిన రెఫరెన్స్ మనకి దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మూడో వచనంలో అప్పుడు దేవుడు వెలుగు అనే మాటకి రెఫరెన్స్ ఇక్కడ కనబడుతుంది.
రెండు కొరింథీ నాలుగో అధ్యాయం ఆరో వచనంలో కనబడుతుంది. అలా చూసుకుంటే దేవుని ఆత్మ గురించి, అంటే దేవుని ఆత్మ గురించి ఎన్నైతే రెఫరెన్స్లు ఉన్నాయో అన్నీ ఇక్కడ లభించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రయత్నించండి. దీని గురించి బాగా చూస్తే ఎవరైతే దేవుని వాక్యములో బలపడుతున్నారో, ఇప్పుడిప్పుడు నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ చూపెడుతున్నారో, లేకపోతే ఇప్పుడే దేవుని సేవలోకి వచ్చానండి, నాకు ఏ రీతిగా కొన్ని కొన్ని రెఫరెన్స్ నాకు అర్థం కావట్లేదని అన్నవారికి ఇది బాగా యూజ్ అవుతుంది అనేది నా విశ్వాసం. చాలామంది అడుగుతున్నారు ఈ యాప్ గురించి, అందుకే ఈ రెండు యాప్ బెస్ట్ యాప్ మీ ముందుకి నేను తీసుకురావటం జరిగింది. కాబట్టి ఈ యాప్ మీకు చాలా దేవునికరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. దీంట్లో కూడా చాలా విషయాలు ఉన్నాయి. దీంట్లో కూడా మీరు చూడొచ్చు. చూస్తుంటే ఇక్కడ నోటు ఏదైనా రాసుకోవడానికి కానీ, తర్వాత అనేక రకాలుగా మీరు దీన్ని సెర్చ్ చేస్తే మనకి కనబడుతుంది. హైలై హైలైట్ కూడా కనబడుతుంది. దీన్ని సెలెక్ట్ చేసుకుని మనం ఏదైనా కాపీ కూడా చేసుకోవచ్చు, ఏ మాట కావాలనుకున్నది. కాబట్టి ఇది ఎంతైనా కాపీ అవుతుంది. చాలా నాకు అయితే ఈ యాప్ బాగా యూజ్ అవుతుంది పరిచర్యలో. గమ్మున నాకు రెఫరెన్స్ దొరకలేనప్పుడు నేను పలానా కీర్తనలో మనం చూసుకుంటే ఎక్కువ యూజ్ అవ్వడానికి, అంటే ఇప్పుడు ఏ కుటుంబ ఆరాధన జరుగుతున్నప్పుడు అర్జెంటుగా మనకి ఏదైనా ఒక మాటను మనం తీసుకున్నప్పుడు దీనికి వెంటనే మనకి దొరకపోవచ్చు. అప్పుడు ఖచ్చితంగా మనం దీంట్లో ఈ రిఫరెన్స్ కట్ట మనం చూసుకుంటే దీంట్లో అనేకమైన మాటలు రెఫరెన్స్ ఉంటే అర్థమైన రీతిలో బోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యాప్ మీకు నచ్చుతుందండి, డౌన్లోడ్ చేసుకొని ఖచ్చితంగా మాకు తెలుసులే బ్రదర్ అనుకుంటే కనుక అనేక మందికి తెలియని వారికి షేర్ చేయండి. మంచిది. Praise the lord.